అనేది కూడా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి హిడ్మా విషయంలో కూడా ఏం జరిగింది, హిడ్మా విషయంలో జరిగిన ప్రతి అంశాన్ని కూడా ఇక్కడున్న తెలంగాణ ప్రాంత ప్రజలు, దాంతోపాటు యావత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్న చాలా మంది ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా కనబడింది. సో హిడ్మా పేస్లో ఎవరు వచ్చారు, అసలు జరగబోతున్న వ్యూహం ఏంటి అనేది కూడా ఒకసారి చర్చిద్దాం. దాంతో పాటు ఐబొమ్మ రవికి సంబంధించి పోలీసుల సవాలు ఉత్తదే అనేది కూడా క్లారిటీగా మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. సో మొత్తానికి హిడ్మాకు సంబంధించి టెక్ శంకర్కు సంబంధించి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, చాలా మందితో మాట్లాడా, ఈ రాష్ట్రంలో ఉన్న చాలా మంది మేధావులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, మావోయిస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చిన మేధావులు కావచ్చు, దాంతో పాటు ఈ దేశంలో పూర్తి స్థాయిలో వివిధ శాఖలలో పనిచేసిన చాలా మంది మావోయిస్ట్ పార్టీ కావచ్చు, మావోయిస్ట్ పార్టీ సానుభూతి పరులు కావచ్చు, మరెవరైనా కావచ్చు, ఈ ఎన్కౌంటర్ అనేది బూటకపు ఎన్కౌంటర్ అనేది చాలా స్పష్టంగా ఘంటాపదంగా క్లియర్గా కట్గా చెప్పేశారు. ఒకటి, ఒక మనిషిని చంపే హక్కు ఈ దేశంలో ఎవరికి ఉంది? ఒక మనిషిని చంపే హక్కు ఎవరికి ఉంది అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. నిజంగా ఇక్కడ ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం పనిచేస్తుందా? నిజంగా అలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయనే అంశానికి సంబంధించి కూడా మీకు క్లియర్ కట్గా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. టెక్ శంకర్ మీ అందరికీ తెలుసు, టెక్ శంకర్ పది రోజుల ముందే పూర్తి స్థాయిలో పోలీసులకు లొంగిపోయిండు. టెక్ శంకర్ వివిధ కారణాల చేత లొంగిపోయిన తర్వాత అతన్ని తీసుకెళ్లి ఎన్కౌంటర్ చేస్తారనేది మావోయిస్ట్ పార్టీకి సంబంధించి అందులో పనిచేసి బయటకు వచ్చిన వాళ్ళు చెప్తున్న విషయం. టెక్ శంకర్ విషయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ అన్న కానీ ఇతరత్రా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. టెక్ శంకర్ ను అకారణంగా అన్యాయంగా ఎన్కౌంటర్ చేస్తారనేది ప్రధాన ప్రధానంగా కూడా బలమైన వాదన. సో టెక్ శంకర్ లొంగిపోయాడనేది వీళ్ళ కుటుంబ సభ్యుల వాదన. లేదు లేదు మాకు సంబంధం లేదు, అసలు మా అదుపులోనే లేడు అంటూ రెండో వాదన. చివరికి టెక్ శంకర్ ఎన్కౌంటర్ రూపంలో కూడా బయటపడ్డ విషయాన్ని కూడా మనందరికీ తెలుసు. గతంలో కూడా ఒక ఉదాహరణ చాలా స్పష్టంగా కూడా దీన్ని ఏంది అంటే పరిశోధిస్తే కానీ నా బయటికి రాలే ఒక అంశం ఏంటంటే, తెలంగాణలో చాలా మందికి తెలియకపోవచ్చు, గతంలో కొంతమంది మావోయిస్టులకు సంబంధించి వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో కూడా మీకు నచ్చిన ప్రదేశాలలో స్వేచ్ఛగా బ్రతకండి, ఇక అడవి బాట వదలండి అంటూ కొంతమందికి చెప్తే దాంట్లో కీలక నేతలు రాయచూర్ కానీ వివిధ ప్రాంతాలలో ఆవాసయోగ్యంగా ఏర్పాటు చేసుకుని అక్కడ నివాసం ఉంటున్న పరిస్థితి కనబడింది. అక్కడికి వెళ్ళి తీసుకుని వచ్చి మరీ ఎన్కౌంటర్ చేసిన ఘటనలు ఉన్నాయంటూ కూడా మాజీ మావోయిస్ట్ నేతలు కూడా చాలా మంది చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇదొక అంశం అయితే ఇంకొక అంశం కూడా తెర మీదకి వచ్చింది. ఆ అంశానికి సంబంధించి ఏంటంటే టెక్ శంకర్ విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాల్సింది ప్రభుత్వమే. మొత్తానికి ప్రాణాన్ని అయితే తీశారు. మావోయిస్టుల ప్రాణాన్ని తీయడానికి భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ఉంది? మావోయిస్టులు పూర్తి స్థాయిలో తారసపడినా లేదా వాళ్ళు లొంగిపోయినా అరెస్టు చేసి రిమాండ్కు పంపించాల్సింది పోయి అలాంటి ఘటన ఏదీ జరగలేదు. అయితే మీకు ఇక్కడ ఉదాహరణ కూడా నేను చెప్తా చాలా స్పష్టంగా. హిడ్మా దాంతో పాటు రాజే, దాంతో పాటు టెక్ శంకర్, వీళ్ళు ముగ్గురు ఎన్కౌంటర్ అయ్యారు. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దీని గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు, దీని గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. అయితే హిడ్మా కానీ వారి యొక్క సతీమణి రాజే కానీ టెక్ శంకర్ కానీ వీళ్ళు ముగ్గురైతే ఎన్కౌంటర్ జరిగింది కదా. సో మొత్తానికి ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాలలో పూర్తి స్థాయిలో ఆ రాష్ట్రానికి సంబంధించిన కీలక మంత్రి హిడ్మా తల్లి దగ్గరికి వచ్చి హిడ్మాను లొంగిపోమని బ్రతిమలాడిన సంఘటన మీ అందరికీ తెలుసు. కానీ హిడ్మా ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని శాసించగలడు అన్న విషయాన్ని వాళ్ళందరికీ తెలుసు. సో అందుకే పూర్తి స్థాయిలో కూడా ఎలాగైనా హిడ్మాను బ్రతికున్నా ప్రమాదమే, రేపు ప్రజా ఉద్యమాల్లో లేదా ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఆయన పోరాటం చేస్తే మరొక రకంగా కూడా మాకు సమస్యగా ఏర్పడుతుంది అనేది ఒక అంశం. రెండోది, ఇది భద్రతా బలగాలకు సంబంధించి, భద్రతా సైన్యానికి సంబంధించి ఇంకొక అంశం ఏంటంటే, ఈ భద్రతా బలగాలు సైన్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళందరూ కూడా గతంలో చాలా సందర్భాలలో కూడా హిడ్మాకు సంబంధించి పోలీసులు కొన్ని అంశాలు కూడా చెప్పడం జరిగింది. వాటిని కూడా నేను తెర మీదకి తీసుకొస్తా. పోలీసులు ఏం చెప్పారు, వాళ్ళ యొక్క వాదన ఏంది అనేది కూడా ఒకసారి మీ అందరికీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే పోలీసులకు సంబంధించి ప్రతీకార చర్య జరిగింది అనేది కొంతమంది చెప్తున్నారు. ఏంటి అంటే హిడ్మాకు సంబంధించి డిపార్ట్మెంట్ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిందని పోలీసులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే కర్మ రిపీట్ అంటూ కొంతమంది పోలీసుల పోస్టులు కానీ లేదా ఇతరత్ర కానీ బయట చర్చ జరుగుతుంది. దానికి సంబంధించి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. రెండు వేల ఐదో సంవత్సరం ఒంగోలు ఎస్పీ లడ్డాకు సంబంధించి దాడిలో త్రుటిలో తప్పించుకున్నారు. ప్రస్తుతం లడ్డా ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ ఎన్కౌంటర్ పై వివరణ ఇచ్చింది కూడా లడ్డానే. దాంతో పాటు ఆ దాడిలో నిన్న చనిపోయిన మావోయిస్ట్ కీలక నేత హిడ్మా కీలక నిందితుడిగా ఉన్నాడు. హిడ్మా గురించి చెప్పాలంటే చాలా రకాలుగా కూడా ఎన్కౌంటర్లో ప్రధానంగా కూడా పాత్ర పోషించింది. ఇరవై ఏళ్ళు వచ్చింది. రెండు వేల ఏడులో సుక్మా జిల్లాలో సిఆర్ సిఆర్పిఎఫ్ బలగాలపై దాడి మరి ఇరవై నాలుగు మంది జవాన్ల మరణానికి కూడా హిడ్మా కారణం అంటూ పోలీసులు చెప్పిండ్రు. రెండు వేల పదిలో దంతెవాడలో మెరుపు దాడి జరిగి ఇందులో డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మరణించారు. దానికి కారణం కూడా హిడ్మానే. రెండు వేల పదమూడు సుక్మా జిల్లాలో జిరామ్ ఘాట్ ప్రాంతంలో ఘోర దాడి జరిగింది. ఇరవై ఏడు మంది సహా కాంగ్రెస్ నాయకుడు నందకుమార్ ఆ పటేల్ కూడా హత్య గురయ్యారు. దీనికి కూడా హిడ్మా కారణమే. రెండు వేల పదిహేడు సుక్మా జిల్లాలో జరిగిన దాడిలో ఇరవై ఐదు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా మరణించారు. దానికి కారణం కూడా హిడ్మానే. బీజాపూర్ జిల్లాలో రెండు వేల ఇరవై ఒకటి బీజాపూర్ జిల్లాలో జరిగిన బాంబు దాడిలో ఇరవై రెండు మంది భద్రతా సిబ్బంది హతమయ్యారు. దీనికి కారణం కూడా హిడ్మానే. హిడ్మాకు సంబంధించి ఈ కాలంలో మావోయిస్టుల గెరిల్లా దాడుల నాయకత్వం వహించి పెద్దగా భయాన్ని బీభత్సాన్ని కూడా సృష్టించారు. సో మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మారేడుమిల్లి అటవీ ప్రాంతాలలో జరిగిన ప్రత్యేకమైన ఎన్కౌంటర్లో పూర్తి స్థాయిలో మరణించాడు అంటూ కూడా చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో లొంగిపోండి లేదా మరణించండి అని దండకారణ్యంలో జల్లడ పట్టారు హోంమంత్రి అమిత్ షాకి. ఆ పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరూ కూడా ఈ సమాచారాన్ని కూడా సేకర పంపించిన పరిస్థితి అయితే కనబడింది. సో మొత్తానికి హిడ్మాకు సంబంధించి చాలా సందర్భాలలో కూడా చాలా మంది పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించి భద్రతా బలగాలను అనేక మార్లు యుద్ధం జరిగినప్పుడు పూర్తి స్థాయిలో కూడా చనిపోయారు. దానివల్లనే హిడ్మాకు సంబంధించి పూర్తి స్థాయిలో మళ్ళీ చంపే ఎన్కౌంటర్లో పూర్తి స్థాయిలో కూడా హిడ్మాను ఇక ఎన్కౌంటర్ చేశామంటూ పోలీసుల వాదన జరుగుతుంది. అయితే వాదన ప్రతివాదనలు ఏ విధంగా ఉన్నప్పటికీ పోలీసుల వాదనలు మాత్రం పర్టికులర్గా ఒక అంకెను, ఇయరు, సంఖ్యతో పాటు ఎంతమంది మరణించారనేది వాళ్ళు చెప్తున్న విషయం. అయితే ఇక్కడ హిడ్మాకు సంబంధించి, రాజేకు సంబంధించి, టెక్ శంకర్కు సంబంధించి వీళ్ళు ముగ్గురు కూడా మొదట లొంగిపోయారు. లొంగిపోయిన తర్వాతనే వీళ్ళను ఏది ఇరవై ఐదో పదిహేనో తారీఖు లొంగిపోవడం జరిగింది. అంటే అదుపులోకి తీసుకున్నారు. పద్దెనిమిదో తారీఖు వీళ్ళని ఎన్కౌంటర్ చేశారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. గతంలో కూడా హిడ్మా చాలా సందర్భాలలో కూడా భద్రత కల్పిస్తే ఖచ్చితంగా లొంగిపోవడానికి నేను సిద్ధం అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. నిన్న అభయ్కి సంబంధించిన లేఖ కూడా వచ్చింది. అభయ్కి సంబంధించి చాలా స్పష్టంగా కూడా లేఖలో చెప్పిండు. ఇటు హిడ్మా రాజే దంపతులకు సంబంధించి అనారోగ్య కారణంగా ఆసుపత్రికి వెళ్లిన సందర్భాలలో వాళ్ళను అకారణంగా కూడా పట్టుకొని అన్యాయంగా కూడా బూటకపు ఎన్కౌంటర్ చేశారంటూ కూడా అభయ్ లేఖలో చాలా స్పష్టంగా కూడా ఉన్న పరిస్థితి కనబడింది. దానికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. సో అభయ్ లేఖకు సంబంధించి జరిగిన ఎపిసోడ్లలో ఇంత జరిగింది. ఇక దానితో పాటుగా ఈ ఎన్కౌంటర్ మొత్తం బూటకమే అంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన వ్యక్తమవుతుంది. దాంతోపాటు ఇటు కమ్యూనిస్టు పార్టీలు, మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు, మావోయిస్టు పార్టీలో పనిచేసి బయటకు వచ్చిన నేతలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. సో రాజే రాజే హిడ్మా టెక్ శంకర్ ఎన్కౌంటర్ బూటకమే, వారిని ఈ నెల పదిహేనున పట్టుకుని మారేడుమిల్లిలో క్రూరంగా చంపేశారు. అనంతరం ఎన్కౌంటర్ అంటూ కట్టుకథ అల్లారు. హత్యాకాండకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై మూడున నిరసన. మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి అభయ్ సంచలన లేఖ వారి ఉద్యమ ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తామని శపథం చేసినట్లుగా స్పష్టం చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో ఏంది అంటే ఇక్కడ పోలీసులు ఏ విధంగా అయితే ఒక అంశాన్ని ప్రధా ప్రధానంగా కూడా బయటికి పంపించారో అదే విధంగా మావోయిస్టులకు సంబంధించి అభయ్ గురి మన ఎవరు హిడ్మా గురించి చాలా గొప్పగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి హిడ్మా గురించి ఆ మావోయిస్టు పార్టీ ఏం చెప్పింది అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో కేంద్ర కమిటీ సభ్యుడు, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి కామ్రేడ్ ఆ హిడ్మా మరియు కామ్రేడ్ రాజేతో పాటు కొంతమంది విజయవాడలో నవంబర్ పదిహేనున నిరాయుధంగా ఉన్న వారిని పట్టుకొని క్రూరంగా హత్య చేసి మారేడుమిల్లి ఎన్కౌంటర్ అంటూ కట్టుకథ అల్లారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏఓబి రాష్ట్ర కమిటీ సభ్యుడు ఆ కామ్రేడ్ శంకర్ను మరికొంతమంది పట్టుకొని హత్య చేసి రంపచోడవరం ఏరియాలో ఎన్కౌంటర్ జరిగిందని కట్టుకథ అల్లారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఈ క్రూర హత్యకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై మూడో తేదీన నవంబర్ ఇరవై మూడున దేశవ్యాప్తంగా కూడా నిరసన పాటించాలని, నిరసన దినంగా పాటించాలని కూడా పిలుపునిచ్చింది మావోయిస్ట్ పార్టీకి సంబంధించి అభయ్. అభయ్ కేంద్ర అధికార ప్రతినిధి, కేంద్ర కమిటీకి సంబంధించి ప్రస్తుతం భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు పార్టీకి సంబంధించిన సభ్యుడు. సో ఆయన లేఖ నిన్న రిలీజ్ చేసిన దాంట్లో చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఏం జరిగింది అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి, కేంద్ర కమిటీ సభ్యుడైన కామ్రేడ్ హిమ్ హిడ్మా మరియు అతని యొక్క సహచరి కామ్రేడ్ రాజే కొంతమంది వ్యక్తులతో కలిసి చికిత్స నిమిత్తం విజయవాడ వెళ్లారు. చికిత్స పొందుతున్న క్రమంలో కొందరు చేసిన ద్రోహం వలన స్పష్టమైన సమాచారం పోలీసులకు చేరింది. కేంద్ర హోం మినిస్టరీ డైరెక్షన్లో ఆంధ్ర ఎస్బి ఎస్ ఆంధ్ర ఎస్బీఐ నవంబర్ పదిహేనో తేదీన వీరందరినీ కూడా అదుపులోకి తీసుకుంది. లొంగ తీసుకోవడానికి ప్రయత్నించి విఫలమై ఆ క్రూరమైన హత్యకు చేశారు. మారేడుమిల్లి అడవిలో ఎన్కౌంటర్ జరిగిందంటూ ఆరు ఏది ఆయుధాలు దొరికాయంటూ ఆరుగురు చనిపోయారంటూ ఒక బూటకమైన ప్రకటన చేశారంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ హిడ్మాకు సంబంధించి ఒక ఎపిసోడ్ కూడా ఉంది.